హలో అందరికీ welcome to Shannu vlogs. ఈరోజు వచ్చి చేను దగ్గర వీడియో అయితే పెడుతున్నాను. ఈవినింగ్ అయితే వెళ్ళాము. ఇది నిన్నటి వీడియో. చేను దగ్గర చిన్నగా పని చేస్తూ ఉన్నారు కూలి వాళ్ళు వచ్చేసి, అందుకనేసి అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా అక్కడ ఏం చేస్తున్నారంటే ఉర్లగడ్డలు తొగారని చెప్పాను కదా, అవంతా ఏరి సంచులకైతే పెడుతున్నారు అమ్మడానికి అనేసి. దళం తొగినాక కొద్ది రోజులు అయితే ఒక పందిరిలాగా వేసి దాని కింద అయితే ఆరబెడతారు కొద్ది రోజులు గడ్డల్ని ఆరాలనేసి. ఆరిన తర్వాత అలాగే సంచులకి వేసేసి మార్కెట్కి అయితే తీసుకొని వెళ్తారు. ఈరోజు అయితే కనుక తీసుకెళ్తున్నారు. చాలా రోజులు అయిపోయింది కోసేసేవి. వీళ్ళైతే షన్ను, అందుకే షన్ను వాళ్ళ నాన్నైతే ముందైతే వెళ్ళిపోతున్నారు. ఇంక ఇక్కడ చూసారు కదా, గడ్డలంతా ఏరుతున్నారు, చెడిపోయినటువన్నీ పక్కకి వేసేసి ఇంక ఇవైతే బాగుండేటి బాగుండేటి మాత్రం సంచులకైతే వేస్తున్నారు. ఇలా అయితే పందిరేసి పెడతారు. చూసారు కదా, ఒకసారి ఎండ కాస్తుంది, ఒక సైడ్ వాన వచ్చేలాగుంది. అందుకనే తొందరగా అయితే వేస్తున్నారు, మళ్ళీ వాన వచ్చి అంతా నానిపోతాయి గడ్డలు అనేసి. ఇక్కడైతే అన్నీ ఆల్మోస్ట్ అయిపోవచ్చాయి. ఇంకా నేనైతే అక్కడ జీడి చెట్లు ఉన్నాయని తెలుసు కదా మీకు, లాస్ట్ వీడియోస్లో అందుకు పెట్టాను. అవి వాటి దగ్గరికి అయితే వెళ్ళాను. చూసారు కదా, అంతా ఫుల్గా పండిపోయినాయి. ఇంకా చాలా ఉన్నాయి, కొద్ది కొద్దిగా కొద్ది రోజులు కొన్ని కొన్ని అయితే పండుతూ ఉన్నాయి. బాగా మాగిపోయినాయి, అందుకైతే తీసుకొని అయితే వచ్చాము. చాలా అయినా ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న కాయలు పూత అందుకు ఇంకా చాలా ఉంది. ఇవి తినే వరకే బాగుంటాయి, తిన్న తర్వాత గొంతులో ఒకలాగా అనిపిస్తాయి. మీరు ఎవరైనా తినింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి అనేసి. చూసారు కదా ఎంత బాగున్నాయో. టేస్ట్ కూడా తినేటప్పుడు బాగానే ఉంటాయి, తర్వాతనే ఒకలాగా అనిపించేది. చూసారు కదా ఎన్ని కాయలు ఉన్నాయో. ఇంకా రోజు ఉంటాయి ఇలాగా. ఇంకా అయితే అవి అయితే తీసుకుని అయితే వచ్చాము. వాన అయితే స్టార్ట్ అయిపోయింది. ఒక సైడ్ ఎండ కాస్తూనే ఉంది, మరో సైడ్ వాన అయితే పడుతూనే ఉంది చిన్న చిన్నగా. ఇంక ఇక్కడైతే గడ్డలేరడం అయితే అయిపోయింది. ఇంకా వాన కూడా స్టార్ట్ అయిపోయింది. మేమైతే పాప ఉంది కదా, వాన చిన్నగా ఉన్నప్పుడు ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. మేము ఇంటికి వెళ్ళిన వాన ఫుల్గా వచ్చేసింది. అందుకనేసి తోట దగ్గరే చిన్న షెడ్ లాగా అయితే ఉంది, అందుకైతే అక్కడే ఉండిపోయాము కొద్దిసేపు అయితే వాన తగ్గే వరకు. చూసారు కదా, వాన అయితే ఎక్కువగా పడుతూ ఉంది. మా షన్ను అయితే వాన కల్లా చూసుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తుంది ఇక్కడ. తనకి ఎప్పుడు ఇంట్లోనే పెడతాం కదా, అందుకనే ఎప్పుడైనా బయటకు పిలుచుకొస్తే ఇలా ఆడుకుంటూ ఉంటుంది. చూసారు కదా ఎలా ఎక్స్ప్రెషన్ ఇస్తుందో. తనకైతే అక్కడ బాగా నచ్చేసింది. ఇక్కడైతే వాన అయితే చిన్న చిన్నగా తగ్గుతుంది. వాన తగ్గగానే ఇంటికైతే వెళ్ళిపోవాలి మళ్ళీ. దగ్గరే కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, చిన్నగా పడేటప్పుడు వెళ్ళిపోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉండాల్సి వచ్చింది అక్కడే వాన తగ్గే వరకు.
ఇక్కడైతే బీన్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా, అవి అయితే అయిపోయాయి. ఫస్ట్ కోత అయితే అయిపోయింది బీన్స్ అంతా. ఇంకేం చిగుర్లు ఏం లేవు ప్రజెంట్ అయితే, ఇంకా వస్తాయో లేదో తెలియదు. ప్రజెంట్ అయితే ఇలా ఉన్నాయి. చిన్న చిన్నగా అక్కడక్కడ కొన్ని కొన్ని అయితే కాయలు ఉన్నాయి. ఇవి వచ్చేసి స్వీట్ పొటాటో అని చెప్పాను కదా, గెంజిగడ్డలు, అవి అయితే అయ్యాయి. అవి కూడా పీకాలి. అవి పీకేటప్పుడు చెప్తాను మీకు, చూపిస్తాను వీడియోలు ఎలా అయ్యాయి ఏంటి అనేసి నెక్స్ట్ వీడియోస్లో. ఇది వాళ్ళ వీడియో. ఇవి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.